హలో ఫ్రెండ్స్, వనక్కం. Welcome back to Aadhya Sarees Collections. ఇవాళ మిక్స్డ్ కలెక్షన్తో మీ ముందుకు వచ్చేసాము. ప్రతి శారీ ఓపెన్ చేస్తాను, మీకు ఏవి నచ్చితే అవి స్క్రీన్ షాట్ తీసి మీ ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు. సో చిన్న మిస్ప్రింట్ కానీ మిస్టేక్ ఉన్నా కానీ మేము అడ్జస్ట్ అవుతామంటే తీసుకోండి. డ్యామేజ్ పెద్దగా ఉండి కట్టుకోలేకుండా ఉంటే ఎక్స్చేంజ్ ఇస్తాము. ఎందుకంటే కొన్ని శారీస్లో మల్టిపుల్స్ ఉంటాయి. నేను ఓపెన్ చేసిన శారీలో మీకు అంటే సెకండ్ కనిపించకపోవచ్చు, మేబీ సెకండ్ శారీలో ఉంటే ఉండొచ్చు. సో డ్యామేజెస్ అనేవి ఏం పెద్దగా రావు. నిన్న ఒక మేడం పెట్టారు, మీ శారీస్ బాగుంటున్నాయండి, కాకపోతే డ్యామేజ్ ఎక్కడ వస్తుందని భయం వేసి నేను ఆగుతున్నాను, చాలాసార్లు మీకు మెసేజ్ పెట్టానని. I can surely say మీరు మా ప్రోడక్ట్ తీసుకుంటే 200% సాటిస్ఫై అవుతారు. That's what I can assure. ఎందుకంటే మన గురించి మనం ఎక్కువ చెప్పుకోకూడదు, ఇచ్చే ప్రోడక్ట్ మాట్లాడాలి నాకన్నా ఎక్కువ అని నా ఉద్దేశము. ఒకసారి తీసుకొని చూడండి, మంచిగా అనిపిస్తే కంటిన్యూ అవ్వండి, 100% లేకపోతే లైట్ తీసుకోండి. So let's get started. Sarees రావడానికి 13 వర్కింగ్ డేస్ పడుతుందండి. క్యాష్ ఆన్ డెలివరీ మన దగ్గర ఉండదు, బార్గెన్ కూడా ఉండదు. ఓకేనా? ఒకటే ప్రైజు, ఇంకా మళ్ళీ అడగకుండా పెట్టేస్తాను అనమాట, అలా ఉంటుంది ప్రైజింగ్. కానీ Saree colour fantastic, pure quality of chinon. నిన్న నేను పెట్టినప్పుడు 36 శారీస్ పెట్టాను. అవుట్ ఆఫ్ 36 మాకు ఒక 18 శారీస్ వెళ్ళిపోయినాయి. So left over is around 14 sarees only, అంతే ఉన్నాయి. అందులో కొన్ని చూపిస్తున్నాను. ఫ్యాబ్రిక్ అయితే ప్యూర్ చినాన్ అండి. నేను నిన్న మీకు వీడియోలో శాంపుల్కి కూడా చూపించాను. అసలు ప్రైజింగ్ ఎలా ఉంది అంటే హోల్సేల్ ప్రైస్ 2150 ఉంది. రీటైల్లో వచ్చేవరకు మీకు 2800, 3000 పడ్డా ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు. ఎందుకంటే చినాన్ ఫ్యాబ్రిక్ దానికి ఉన్న క్రేజ్ అలాంటిది, ముందే చెప్తున్నాను. ఇది బ్లౌజ్. ఎక్కడైనా మీకు ఒకవేళ కొంచెం హైట్ తక్కువ అనిపిస్తే ఫస్ట్ టైం రోలింగ్కి అండి సరిపోతుంది. అండ్ చినాన్స్ అనేవి ఎప్పుడూ పెద్ద వాషబుల్ కాదు. ఎందుకంటే లాస్ట్ టైం వినాయక చవితి అప్పుడు ఇలాగే తెప్పించాము, కొంచెం ప్రాబ్లం ఉండడం వల్ల ఒక శారీ టెస్ట్ చేసి చూశాను, వాష్ చేసినప్పుడు కంప్లీట్గా అవుట్ అయిపోయింది. సో వాషబుల్ అయితే కాదు. చినాన్స్ని యూజ్ చేసే టెక్నిక్స్ మీకు సెర్చ్ చేస్తే దొరుకుతాయి. సో వాష్ కేర్ అనేది ఒకసారి మీరు చూసి తీసుకోండి. 1650 షిప్పింగ్ ఉంటుంది. డ్యూయల్ షేడ్, సింగిల్ కలర్ కాదు. నచ్చిన వాళ్ళు ఆర్డర్ పెట్టేసుకోవచ్చు. ఇప్పుడు చూస్తున్న ఎక్స్క్లూజివ్ శారీ వచ్చేటప్పటికి బ్యూటిఫుల్ స్పేస్ సిల్క్ కైండ్లోనే ఉంటుందండి. స్పేస్ సిల్క్లో 100 రకాలు ఉంటాయంట నేను. సో అన్నీ ఒక రకంగా ఉండకపోవచ్చు. సో ఇది మాత్రం స్పేస్ సిల్క్ కిందకే వస్తుంది. ఓపెన్ చేస్తాను శారీ, చూసేయండి. శారీ కలర్ వచ్చేటప్పటికి ఇది 3D షేడ్లో వస్తుంది. మీకు ఇక్కడ పడే కలర్ ఎగ్జాక్ట్ కలర్ ఫ్రెండ్స్, అర్థమవుతుంది కదా? ఇక్కడ పడే కలర్ ఎగ్జాక్ట్ కలర్ అనమాట. సో బాగుంటుంది. నేనైతే ఒక శారీ తీసుకున్నాను, కట్టుకున్నాను, బాగుందన్నమాట. మా బ్రదర్ వెడ్డింగ్ అప్పుడు నేను ఇలాంటి శారీ తీసుకున్నాను. సో అప్పుడు నాకు ఎక్కువే పడింది. నిజంగా చెప్పాలంటే ఇప్పుడు తక్కువలోనే వస్తుంది. సో నచ్చిన వాళ్ళు ఆర్డర్ పెట్టేసుకోండి. కలర్ అయితే అసలు ప్రీమియం ఉందండి. ఇది బ్లౌజ్ కాన్సెప్ట్ వస్తుంది. సో నచ్చిన వాళ్ళు ఆర్డర్ పెట్టేసుకోవచ్చు for the price of 655 rupees. So మంచి క్యాటలాగ్ పీస్, మిస్ అవ్వకండి. ఇంకొక బ్యూటిఫుల్ కలర్ అయితే ఇది నేను డబల్ షేడ్ వేసినప్పుడు వచ్చే కలర్ ఎగ్జాక్ట్గా అనుకోండి. అక్కడ చిన్న డ్యామేజ్ ఉంది, but that can be altered. ఒక చిన్న టాకా వేయించండి సరిపోతుంది. ఇట్లాగా ఓకేనా, చిన్నగా ఒక బిట్ సరిపోతుంది. కానీ కలర్ చాలా బాగుంది. ఒకసారి నేను మల్టిపుల్ లేయర్స్ వేస్తాను, చూసేయండి ఫాస్ట్.
ఇప్పుడు మీకు ఇక్కడ కలర్ కనిపిస్తుంది కదా, ఎగ్జాక్ట్ శారీ కలర్ అనేది వన్ బై వన్ స్టెప్ వేస్తున్నప్పుడు మీకు కనిపిస్తుంది చూడండి. ఎందుకంటే నేల మీద కలర్ తేలట్లేదు, కింద బేస్ వైట్ బేస్ ఉంది కదా, అందుకే చెప్తున్నాను. ఇగోండి ఇది కలర్ ఎగ్జాక్ట్గా. అండ్ బ్లౌజ్ కాన్సెప్ట్ బాగుంది. For the price of only 655 rupees friends, 655 shipping ఉంటుంది. సో వెరీ క్లాసిక్ శారీస్. ఎవరైనా రీసెల్లింగ్ చేసుకునే వాళ్ళు ఉంటే ఈజీగా మీరు 750 800 మార్జిన్ వేసుకోవచ్చు. ఎందుకంటే ఇది నేను చూసిన హోల్సేల్ ప్రైజే 850 to 875 rupees చూశాను నేను. ఒకసారి మధ్యన వెళ్ళినప్పుడు నేను చూసిన ప్రైజే చెప్తున్నాను. మీకు నచ్చితే తొందర ఆర్డర్ పెట్టేసుకోండి. చాలా బ్యూటిఫుల్ జార్జెట్ శారీ అండి. కలర్ కాంబినేషన్ చాలా చాలా బాగుంటుంది. ఓపెన్ చేస్తున్నాను, చూసేయండి ఫాస్ట్గా. So colour super premium colour. ఇవాళ ఆఫర్ ప్రైస్లో పెడుతున్నాను. సో నచ్చిన వాళ్ళు జల్దీ జల్దీ ఆర్డర్స్ పెట్టుకోవాలని మా ముఖ్య గమనిక. డన్. చెప్పనా, నేను ఇది 545లో ఇచ్చాను. అప్పుడు పెట్టుకుందే 100 రూపాయలు రా బాబు అంటే ఒక్కొక్కసారి ఇంత స్టాక్ ఆగినప్పుడు నేను తప్పకుండా ఇవ్వాల్సి వస్తుంది. నేను ఇచ్చే ప్రైస్ ఓన్లీ 499 అండి. సో 499లో శారీ వస్తుంది. నచ్చిన వాళ్ళు జల్దీ ఆర్డర్ పెట్టేసుకోండి. Georgette material. ఇంకొక బ్యూటిఫుల్ కలర్ ఓపెన్ చేస్తున్నాను. సేమ్ మెటీరియల్ వస్తుందండి, ఫాలింగ్ మెటీరియల్ వస్తుంది. ఓన్లీ 499. అబ్బా, మీరు ఎంత లేదనుకున్న మంచి ప్రైస్. నేను పెట్టుకున్న ప్రైస్ 100లో మీకు ఆల్మోస్ట్ నేను 45 రూపీస్ తగ్గించానంటే నేను పెట్టుకునే మార్జిన్ 60 అన్నప్పుడు రీసెల్లింగ్ చేసుకునే వాళ్ళు హ్యాపీగా మీరు కూడా ఒక 100 వేసుకోవచ్చు. బ్లౌజ్ ఇది సూపర్ థీమ్ బేస్డ్ డోలా శారీ. ఓపెన్ చేస్తాను ఫ్రెండ్స్, తర్వాత నేను ప్రైస్ చెప్తాను. ఇది కూడా నేను ఆఫర్ ప్రైస్లో ఇవ్వబోతున్నాను. నచ్చిన వాళ్ళు ఆర్డర్ పెట్టుకోవచ్చు. ఫస్ట్ శారీ చూడండి. ఈ చీరకి బ్లౌజ్ రాదు, మళ్ళీ చెప్తున్నాను. బెయిల్లో చాలా శారీస్ వచ్చాయి, నొక్కి వచ్చాయి కాబట్టి ఒక ఐరన్ అయితే చేయించుకోవాలి. ఇది పింక్ కలర్ షేడ్తో వచ్చింది. శారీలో అంతా కూడా సెల్ఫ్ డిజైన్ వస్తుంది, బార్డర్ అంతా కూడా స్టోరీ టెల్లింగ్ వస్తుంది. సో మిస్టేక్ ఇక్కడ కనిపించలేదు, బట్ స్టిల్ ఎక్కడైనా ఉంటే ఉంటుంది అనుకొని తీసుకోవచ్చు. చాలా చాలా బాగుంది శారీ. 100 రూపీస్ ఆఫ్లో ఇచ్చేస్తున్నాను. 1250 రూపీస్లో మీకు శారీ వస్తుంది. షిప్పింగ్ ఛార్జెస్ ఉంటాయి. సో కట్ చేసి 1250 రాసుకో, లేకపోతే ఒక బ్యూటిఫుల్ డోలా శారీ ఓపెన్ చేస్తున్నాను. హై డోలాస్ అనమాట. ఇవన్నీ కూడా మీకు 2000 ఆ రేంజ్లో ఉంటాయి శారీస్. సో నచ్చిన వాళ్ళు ఆర్డర్ పెట్టేసుకోవచ్చు. శారీలో మిస్ప్రింట్ మిస్టేక్ ఎక్కడైనా వస్తే రావచ్చండి. సో ఇందులో లేనంత మాత్రాన వేరే దాంట్లో లేదని కాదు, ఖచ్చితంగా వస్తుంది. సో అడ్జస్ట్ అవుతామన్న వాళ్ళు తీసుకోవచ్చు. బ్లౌజ్ రాదు, మిస్ప్రింట్ మిస్టేక్ అయితే పక్కా వస్తుంది. ఈ శారీస్కి ఏంటంటే ఇగోండి ఇక్కడ మిస్ప్రింట్ అనేది ఇట్లా తరోగా లైన్ అంతా ఉందన్నమాట. పింక్ కలర్ కాంబినేషన్తో మొత్తం లైన్ అంతా ఉంది. సో వన్ షార్ట్ ప్రైస్లో నేను 950లో ఇస్తాను. మళ్ళీ చెప్తున్నాను, దీనికి మిస్ప్రింట్ ఉంది. రిటర్న్ కానీ ఎక్స్చేంజ్ కానీ నేను తీసుకోను కాక తీసుకోను శారీకి. So pink colour light shade అనేది ఒక బార్డర్ నుంచి కొంచెం లెంత్ వరకు ఉంది. సో 950లో శారీ వస్తుంది. ఇవన్నీ కూడా మేము 1050లో ఇచ్చిన శారీస్. బ్లౌజ్ ఉండదు. అగైన్ 950 షిప్పింగ్ ఛార్జెస్ అనేవి అడిషనల్గా ఉంటాయి. నచ్చిన వాళ్ళు ఆర్డర్ పెట్టుకోవచ్చు. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, మిస్ప్రింట్ ఉంది. నేను రిటర్న్ కానీ ఎక్స్చేంజ్ కానీ తీసుకోను, బ్లౌజ్ ఉండదు. ఈ శారీ అయితే ఎంత బాగుంటుందో నేను ఓపెన్ చేసి చూపిస్తాను. ఒక మేడము వాళ్ళ నీస్కి కట్టారనమాట, వాళ్ళ కోడలికి కట్టి నాకు వీడియో షేర్ చేశారు. కట్టిపించాను మేడం చాలా బాగుంది అని చెప్పి మగ్గం వర్క్ డిజైన్ చేసి వేయించారు. చాలా బాగుంది పీస్. 850లో వచ్చే శారీ అయితే అసలు కాదండి, వెయిట్లెస్ ఉంటుంది శారీ, మినిమం వెయిట్, అంతకు మించి ఏముండదు. సో బ్లౌజ్ కాన్సెప్ట్ ఇలా వస్తుంది. రెడ్కి గ్రీన్ వేసి చూడండి, చాలా అందంగా ఉంటుంది చీర. 850 అనేది బడ్జెట్ ఫ్రెండ్లీ, ఎందుకంటే నెక్స్ట్ మనకి నవరాత్రులు ఉంటాయి కదా, దివాళీ, అన్ని ఫెస్టివల్స్ ఉంటాయి. సో నచ్చిన వాళ్ళు ఆర్డర్ పెట్టేసుకోవచ్చు. ఎంత బాగుంది కదా కలర్ కాంబినేషన్. ఓపెన్ చేద్దాము. సో ఇది కూడా జార్జెట్ మెటీరియల్ అండి. 499లోనే శారీ ఇస్తున్నాను. నచ్చిన వాళ్ళు ఆర్డర్ పెట్టేసుకోవచ్చు త్వర త్వరగా. జస్ట్ ఎట్ 499, చాలా బాగుంటుంది. మిస్ప్రింట్ మిస్టేక్ ఇందులో లేకపోతే ఇంకో దాంట్లో లేదని కాదండి, ఒక్కొక్క దాంట్లో రెండు రెండు పీసులు అట్లా కూడా ఉండొచ్చు, అందుకోసమే చెప్తున్నాను. ఇది బ్లౌజ్ కాన్సెప్ట్. శారీ కోడ్ చూపించు. ఓన్లీ 499, 499 షిప్పింగ్ ఉంటుంది. శారీ కోడ్తో సహా స్క్రీన్ షాట్ పెట్టడం మర్చిపోవద్దు. పళ్ళు మంచి కలంకారీ వచ్చిందండి. ఓపెన్ చేద్దాము. శారీ కలర్ కూడా అంతే ప్రెట్టీగా ఉంది. 499లో వస్తుందా చెప్పండి? ఇప్పుడు మేమే హోల్సేల్లో తీసుకుంటే 60 రూపీస్ మార్జిన్ పెట్టుకొని ఇస్తే, మీరెంత హోల్సేల్కి పోయినా వాళ్ళు మినిమం 150 రూపాయలు మార్జిన్ లేని ఎవరు ఇవ్వరండి. మీరు ఎంత హోల్సేల్కైనా ఇవ్వండి, వెళ్ళండి. ఎందుకంటే బల్క్లో తీసుకునే వాళ్ళకి డెఫినెట్గా ఒక డిఫరెంట్ ఆప్షన్ ఉంటుంది. సో ఎవరైనా ఎందుకు టైం వేస్ట్ చేసుకొని ఇస్తారు? సో అలాంటిది మీ ముందుకు చాలా తక్కువలో వచ్చినప్పుడు ఆర్డర్ పెట్టేసుకోవచ్చు. జస్ట్ ఎట్ 499. ఇది మీకు కలర్స్ తెలియట్లేదు కదా, ఇట్లా సో షేడెడ్ కలర్స్ ఓపెన్ చేద్దాం ఇప్పుడు. శారీ చూసుకోండి, ఎందుకంటే నేల మీద వేసినప్పుడు మనకు తెలియట్లేదు శారీ కలర్ ఎలా ఉంది అనేది. సో ఇది పళ్ళు వస్తుంది. సో బాగుంది పీస్. ఓపెన్ చేద్దాం. ఓన్లీ 655 రూపీస్. ఎంత బడ్జెట్ ఫ్రెండ్లీ అంటే అంత budget friendly. So resellers happily 100 rupees margin వేసుకొని శారీని మీరు సేల్ చేసుకోవచ్చు. 100 రూపీస్ మార్జిన్ వస్తుంది డెఫినెట్గా. ఇది బ్లౌజ్ కాన్సెప్ట్. ఇంకొక బ్యూటిఫుల్ కలర్ ఎంత బాగుందో. ఇంకో ఓపెన్ ఏం చేయను, మీకు అర్థం అయిపోయి ఉంటుంది. ఓన్లీ 655 రూపీస్. ఇంకొకసారి కూడా ఇట్లనే వేసేసి, సో మీకు ఏది కావాలంటే స్క్రీన్ షాట్ తీసుకోండి, పక్క పక్కన వేయి, అది ఇది కనిపించాలి. సో ఇలాగనమాట 655లో ఒక బ్యూటిఫుల్ శారీస్ని మీకు పెట్టేస్తున్నాను. సో టైం మీకు మాకు వేస్ట్ అవ్వకుండా ఉండడానికి ఇలా పెట్టేస్తున్నాను. కలర్స్ కూడా మీకు ఈజీగా అర్థమవుతున్నాయి కదా. నెక్స్ట్ వన్ చూద్దాం. ఇదిగోండి, అన్నీ దగ్గర దగ్గరగా ఉంటాయి. సో డిఫరెన్స్ అనేది పెద్దగా తెలియదు మనకి. అయిపోయినాయా అది?
బార్డర్లు కొంచెం చేంజ్, బార్డర్లు చేంజ్ ఉంటాయి అంతే.
పెట్టేసి శారీ కోడ్ చూసుకో. సో ఇంకొక బ్యూటిఫుల్ శారీ. సో ఇవన్నీ కూడా మీకు ఓన్లీ 655 షిప్పింగ్లో వస్తాయి. మీకు ఏది నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకొని మీ ఆర్డర్స్ ప్లేస్ చేసుకోవచ్చు. ఇంకొక beautiful georgette. Let us see how it goes. Super ఉంటుంది పీస్. 499లో అయితే నిజంగా రాదండి, అస్సలు ఆపర్చునిటీ మిస్ చేసుకోవద్దు. నచ్చిన వాళ్ళు నచ్చినట్టు లైక్ కొట్టండి అప్ప. గివ్ అవే ఇస్తేనే లైక్ కాదు, మంచి మంచి ప్రైజ్లు ఇచ్చిన వాళ్ళకి లైక్ ఇస్తే మీకు నెక్స్ట్ టైం మంచి మంచి శారీస్ తెప్పించడానికి మాకు కూడా ఇంకా హ్యాపీగా ఒక వర్క్ ఎంజాయ్మెంట్ వస్తుంది అనమాట. లైక్ కొట్టడం మర్చిపోవద్దు. గివ్ అవే ఇస్తే లైక్ అట్లా కాకుండా జెన్యున్ లైక్ కొట్టడం మర్చిపోవద్దు. 499.
శారీ సూపర్ ఉంటుంది. ఓపెన్ చేస్తున్నాను. మంచి డోలా శారీ. ఎక్కడైనా మిస్టేక్ ఉందా, మిస్ప్రింట్ ఉందా కూడా చూపిస్తున్నాను. ఇది ఒకటే పీస్ ఉంది కాబట్టి ఇదే ఫైనల్ పీస్ వస్తుంది మీరు సెలెక్ట్ చేసుకున్న వాళ్ళకి. సో క్లియరెన్స్ ప్రైస్లోనే ఇవ్వబోతున్నాను. శారీ మాత్రం అద్రిపోతుంది, చాలా బాగుంటుంది. పేస్టల్ కలర్, మంచి పింక్ బ్లౌజ్ వేయండి. పైన డబల్ బార్డర్ వచ్చింది. సో క్లాస్గా సింపుల్గా కావాలనుకుంటే శారీని పిక్ చేసుకోవచ్చు. ఫైనల్ ప్రైస్ 1250 అబ్బా, వన్ షాట్ ప్రైస్. ఇంకా మళ్ళీ ఎక్కి తగ్గించడాలు ఏం లేవు. సో నచ్చిన వాళ్ళు ఆర్డర్ పెట్టేసుకోవచ్చు. ఇలాగా బ్లౌజ్ ఉండదు. 540 to 550 metres మధ్యలో శారీ వస్తుంది. శారీ డోలా క్రేప్ అండి. ఎంత క్లాస్గా ఉంటుందో మీకు వీడియోలో కనిపించే కలర్ కన్నా కూడా ఇంకా బయట మంచి కలర్ వస్తుంది. చిన్న మిస్టేక్ ఉంది ఇగోండి ఇక్కడ. So but still it is okay, ఎందుకంటే పెద్ద పెద్ద డ్యామేజ్లే చాలా ఎక్కువలో సేల్ చేసే శారీస్ ఇవి యాక్చువల్గా. సో ఇది కొంచెం క్రేప్ మిక్స్ లాగా ఉంది, చాలా ఫ్యాన్సీగా ఉంది పీస్. మీకు వీడియోలో కన్నా నేను చెప్తున్నాను కదా, బయట కలర్ చాలా బాగుంది. హైప్ చేయడం కాదు కానీ చాలా మంచి పేస్టల్ కలర్ వచ్చింది. మీకు వీడియోలో డిఫరెన్స్ వస్తుంది colour. Only for the price of 850. Shipping charges అనేవి అడిషనల్గా ఉంటాయి. నచ్చిన వాళ్ళు ఆర్డర్ పెట్టుకోవచ్చు. ప్రైస్ పెట్టు. ఈ శారీస్ అన్నీ కూడా మేము 1050లో ఇచ్చాము. బ్లౌజ్ ఉండదు. 550 మీటర్స్ వరకు వస్తుంది, 540 నుంచి. సో 850లోనే శారీ వస్తుంది. నచ్చిన వాళ్ళు ఆర్డర్ పెట్టుకోండి. హైడోలా piece with abstract style of designing వచ్చింది. ఇది కూడా సూపర్గా ఉంటుందండి. మిస్ప్రింట్ మిస్టేక్ ఉందా చూద్దాం. ఒకటే పీస్ ఉంది. Let's close it for a best deal. మంచి ప్రైస్లో క్లోజ్ చేయబోతున్నాను. అదిరిపోయింది కదా పీస్. సో దీని కూడా అదిరిపోయే ప్రైసే ఉంటుంది. సో బ్లౌజ్ రాదా అగైన్. ఈ శారీని 1150లో ఇస్తా. ఎవరికి కావాలంటే వాళ్ళు తీసేసుకోండి. క్యాలిక్యులేట్. సో దీన్ని ఇట్లా క్లోజ్ చేద్దాం, సరేనా? 1150 షిప్పింగ్ ఉంటుంది, బ్లౌజ్ ఉండదు. ప్యూర్ చినాన్ మళ్ళీ వచ్చేసిందండో. ఓపెన్ చేస్తాను చూసేయండి. చాలా బాగుంది పీస్. నాకు నిజంగా జెలస్ ఉంది శారీ చూస్తుంటే. లిటరల్లీ ఎంత బాగుంది తెలుసా. మంచి పింక్, రాణి పింక్. కొంచెం అటు జరపండి. చిట్పళ్ళు, పళ్ళు జరపండి. ఇంకా రైట్. ఎంత బాగుంది తెలుసా మీకు. అంతా కూడా ఎంబ్రాయిడరీ వర్క్ వచ్చిందండి. శారీ అంతా కూడా హెవీ ఎంబ్రాయిడరీ వర్క్ వస్తుంది ఈ విధంగా. సో స్కర్ట్ బార్డర్ అంటారు కదా, కింది నుంచి మోకాల వరకు డిజైన్ వస్తుంది. కట్టు చెంగులో ప్లెయిన్ వస్తుంది. అండ్ బ్లౌజ్ భలే వచ్చింది కదా, కాంట్రాస్ట్ బ్లౌజ్. దీని మీద చిన్నగా చిన్నగా మీరు ఏమైనా హ్యాండ్స్ పర్పస్ వేయించుకొని కట్టుకోండి. అసలు కలర్ కాంబినేషన్ కేకా. 1550 shipping, pure chinon. ఇంకొక బ్యూటీ, ఇది కూడా ఓపెన్ చేస్తాను. బాగా హెవీగా కావాలనుకున్న వాళ్ళు ఈ శారీని తీసుకోండి. కంప్లీట్గా party wear piece. Let me open. మస్తుంది చీర, మళ్ళీ మళ్ళీ రాదు. నచ్చిన వాళ్ళు ఆర్డర్ పెట్టేసుకోవచ్చు. శారీ అంతా సీక్వెన్స్ వర్క్. నైట్ పార్టీస్కి కట్టుకుంటే ఎక్కడ కొన్నారబ్బా అని అడగాలి. మీరు కూడా 2500 చెప్పినా నమ్మేస్తారు, అంత కాస్ట్లీ పీసెస్. నిన్న నేను ప్రూఫ్ చూపించాను, కావాలంటే చెక్ చేసుకోండి. హోల్సేల్ ప్రైస్లోనే మీకు రీటైల్గా శారీ వస్తుంది. మీకు ఎట్లా వస్తుందంటే మాకు అట్లనే వస్తుంది, కొంచెం వెరైటీగా తెప్పిస్తాం కాబట్టి. బ్లౌజ్ అంత బాగాలేదు, సో మిస్ మ్యాచ్ వచ్చింది. మంచి బ్లౌజ్ ఏదన్నా పేర్ చేయండి. గ్రీన్ కలర్, 1550 షిప్పింగ్ ఉంటుంది. ఇదంతా కూడా సీక్వెన్స్ వర్క్ అండోయ్.
ఇంకొక మంచి శారీ ఓపెన్ చేద్దాం. పీచ్ కలర్ అప్ప ఏముంది కదా. 499లో శారీ వస్తుందా మీకు? ఇంపాసిబుల్ అంటా నేను. చూసి తరించి నచ్చిన వాళ్ళు ఒక లైక్ కొట్టి షేర్, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. శారీ కోడ్ చూపిస్తా, ఇగోండి శారీ కోడ్ 499, షిప్పింగ్ ఛార్జెస్ ఉంటాయి. నచ్చిన వాళ్ళు ఆర్డర్ పెట్టుకోండి. Georgette material. So beautiful space silk sari, chinon kantha work అండి. 1350 షిప్పింగ్ ఉంటుంది. ఓపెన్ చేస్తున్నాను, చూసేయండి. శారీ మాత్రం కేకా, చాలా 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 బాగుంది. అండ్ స్కిన్ అంతా స్కర్ట్ బార్డర్ వస్తుంది. నచ్చిన వాళ్ళు ఆర్డర్ పెట్టేసుకోవచ్చు. ఇది బ్లౌజ్. మీకు ఇంకొక విషయం తెలుసా, బై గాడ్స్ గ్రేస్ నేను ఈ శారీ ప్రైస్ చూసుకోకుండా కాస్ట్ టు కాస్ట్ పెట్టాను. నా బిల్ కాపీ చూపిస్తే నాకన్నా ముందు మీరే నవ్వుతారు. నాకున్న హడావిడిలో నేను లిటరల్గా చూడలేదండి. సారీ, అసలు సారీ సారీ కాదు, మీరు లక్కీ. నాకు వచ్చిన ప్రైస్ 1350, నేను చూసుకోలేదు. చూసుకోకుండా జస్ట్ ప్రైస్ రాసేసాను ఆ రోజు బిజీగా ఉండి. సో నేను రాసిన ప్రైస్కి కమిట్ అవుతున్నాను, మళ్ళీ చేంజ్ చేసే ఉద్దేశం నాకు లేదు. ఎవరికి ఇస్తున్నాను, మా వాళ్ళకే కదా. సో 1350 షిప్పింగ్ ఉంటుంది. Next one more beautiful classic piece for today. మంచి కలంకారీ. బోర్ కొట్టిందా మీకు? సో శారీ పళ్ళు ఫాస్ట్గా, మీరు కూడా ల్యాక్ చేయొద్దు ఇక. ల్యాక్ చేయొద్దంటే ఫాస్ట్ ఫాస్ట్ అని. సో ఓపెన్ చేద్దాం ల్యాగ్ లేకుండా. శారీ కోడ్ ఇట్లా స్క్రీన్ షాట్ తీసుకోండి. ఒక్క నిమిషము, శారీ కోడ్ లాస్ట్లో చూపిస్తా. 4 is the code. ఇట్లా స్క్రీన్ షాట్ తీసేయండి. ఓన్లీ 499 అబ్బా. చీర చాలా బ్యూటిఫుల్. ఇంకా బ్లౌజ్ రీసెల్లింగ్ చేసుకునే వాళ్ళు తీసుకోండి 3-4 పీసులు. జార్జెట్లలో ఇంకా లేవండి, ఇవే ఉన్నాయి. ఓపెన్ చేస్తున్నా. శారీ కోడ్తో సహా స్క్రీన్ షాట్ తీసుకోండి. ఇది శారీ కోడ్, జీటీ అనేది శారీ కోడ్, ఓకేనా? 499లోనే శారీ వస్తుంది. మీకు ఏ కలర్ లేదో చూసి తీసేసుకోండి. బ్లౌజ్ కలర్ ఫెంటాస్టిక్. ఇది చినాన్ క్రేప్ అంటారు. క్రేప్కి చినాన్ క్రేప్కి వేరియేషన్ ఉంటుంది ఫ్యాబ్రిక్, మీరు కూడా గమనించి తీసుకోండి, ఓకేనా? కొంచెం వేరియేషన్ వస్తుందండి. సో ఇట్లా వస్తుంది మీకు ఫ్యాబ్రిక్. ఓపెన్ చేస్తాను. కలర్ మాత్రం అసలు ఒక రేంజ్లో ఉంది. యా, శారీ అంతా కూడా హెవీగా వర్క్ వచ్చింది. ఓపెన్ చేస్తున్నాను, చూసేయండి. ఓన్లీ 1499 అండి. 1499 షిప్పింగ్ ఉంటుంది. కలర్ మాత్రం కేవ్ కేకా అద్రిపోయింది అబ్బా శారీ మాత్రం. ఇది చినాన్ క్రేప్, ఇది బ్లౌజ్. ఇంకొక బ్యూటిఫుల్ శారీ చినాన్ క్రేప్. ఇది ఓపెన్ చేస్తున్నా. క్రేప్ అనేటప్పటికి కొంచెం డిఫరెన్స్ వస్తుంది ఫ్యాబ్రిక్, మీరు కూడా గమనించండి. శారీ ఇది లాస్ట్ అండి. ఓపెన్ చేయి తొందర తొందరగా. శారీ ప్రైస్ 1550, షిప్పింగ్ ఛార్జెస్ ఉంటాయి. నచ్చిన వాళ్ళు ఆర్డర్ పెట్టేసుకోవచ్చు. ఇట్లాగంతా కూడా జరీ వర్క్ అండ్ కిందంతా కూడా ఎంబ్రాయిడరీ వర్క్ వచ్చింది. స్కర్ట్ బార్డర్ అంటారు, మోకాళ్ళ వరకు డిజైన్ వస్తుంది. అసలు మిస్ చేసుకోవద్దు. బ్లౌజ్ కొంచెం మిస్ మ్యాచ్లో వచ్చింది. శారీ కోడ్ చూపిస్తా, నచ్చిన వాళ్ళు ఆర్డర్ పెట్టేసుకోవచ్చు. ఇది శారీ కోడ్, ఇట్లా స్క్రీన్ షాట్ తీసుకొని మీ ఆర్డర్ పెట్టుకోవచ్చు. ఇది chinon crepe. One more beautiful sari, మంచి జార్జెట్ మెటీరియల్ అండి. శారీ ఓపెన్ చేస్తున్నాను, ఎంత బాగుందో. డిజైనర్ పీస్ అనమాట. రెగ్యులర్గా వద్దు, కొంచెం డిఫరెంట్గా కావాలంటే శారీని తీసేసుకోవచ్చు.
ఇది బ్లౌజ్. బ్యాక్ నెక్ మనకి పెద్ద డిజైన్ వస్తుంది. హ్యాండ్స్ పర్పస్ లేసేసుకోండి. ఇందులోనే బ్యూటిఫుల్ పింక్ అండి. ఓపెన్ చేస్తున్నాను. శారీ చాలా చాలా బాగుంటుంది. కిందంతా కూడా మనకి లేస్ వచ్చింది. జార్జెట్ అనమాట, ప్యూర్ క్వాలిటీ వస్తుంది. సో ఫ్యాన్సీగా డిజైనర్గా కావాలి అంటే ఆప్ట్ చేసుకోవడానికి బెస్ట్ ఆప్షన్ శారీ. ఇది blouse concept with back neck purpose ఇలా ఇలా వస్తుంది. సో ఆఫర్ ప్రైస్తో స్క్రీన్ షాట్ పెట్టండి. బ్లౌజ్ రాదు. 540 నుంచి 550 మీటర్స్ మధ్యలో శారీ 100% వచ్చే తీరుతుంది. So without blouse 1250 offer price. Next one చూద్దాం. ఈ శారీ మేము 1050లో ఇచ్చాము. ఓపెన్ చేస్తాను, లాస్ట్లో ప్రైస్ పెడతాను. ప్రైస్తో సహా స్క్రీన్ షాట్ తీయాల్సింది ఉంటుంది. మంచి డోలా పీసు. దీని గోల ఎప్పటికీ తగ్గదు, అంత క్రేజ్ ఉంటుంది డోలా అనేటప్పటికి. కొంచెం అటు ఇటు వేయమా, స్క్రీన్కి వస్తుంది. శారీ కలర్ చాలా బాగుంది. మీకు కనిపిస్తున్న కలర్ కన్నా కూడా ఇంకా బాగుంది. ఇది గోల్డెన్ జాగరీ షేడ్. యాక్చువల్గా మీకు వేరేలాగా అనిపించినా చెప్తున్నాను. సిల్వర్ వీవ్స్ వచ్చాయి. సిల్వర్ ఏం కాదులేండి, గోల్డెన్ వీవ్సే వచ్చాయి. వితౌట్ బ్లౌజ్ వస్తుంది. ఇది కూడా 1050కి ఇవ్వాల్సిన శారీ. ఇవాల్టి offer price only 855 rupees. So నచ్చిన వాళ్ళు ఇమీడియట్గా ఆర్డర్ పెట్టేసుకోండి. డోలా ఎట్ 855 షిప్పింగ్ ఉంటుంది, బ్లౌజ్ ఉండదు. నెక్స్ట్ వన్ చూద్దాం. చాలా బాగుందండి. ఇది డోలా క్రేప్ వచ్చింది. చాలా సాఫ్ట్గా ఉంది మెటీరియల్. ఓపెన్ చేస్తున్నాను. యాక్చువల్గా ఇది మెరూన్ కలర్, డార్క్ మెరూన్ కాకుండా లైట్ మెరూన్ వస్తుంది. సో పాతకాలం శారీస్ ఒక ఫీల్ ఉంటుంది కదా, ఆ కలర్ ఉందన్నమాట. ఆ ఫీల్లో ఉంది ఈ కలర్ అయితే. సో పైన చిన్న బార్డర్, కింద చిన్న బార్డర్ అండ్ బూటాస్ వచ్చాయి. అగైన్ ఇది బ్లౌజ్ ఉండదు. ఇవన్నీ కూడా 1050కి ఇచ్చిన శారీస్. క్లియరెన్స్ డీల్స్లో ప్రాఫిట్ లాస్ 855లో క్లోజ్ చేస్తున్నాను వితౌట్ బ్లౌజ్. ఇంకొక డోలా మంచిగా జరీ చెక్స్ వచ్చిందండి. కిందంతా కూడా లహరియా స్టైల్ వీవింగ్ స్టైల్ వచ్చింది. సో మంచిగా కట్టుకుంటే చాలా ట్రెడిషనల్గా కనిపించే బ్యూటిఫుల్ శారీ. సో ఓపెన్ చేస్తున్నాను, నచ్చితే ఇమీడియట్గా ఆర్డర్ పెట్టేసుకోవచ్చు. కొంచెం అంటే ఈ స్క్రీన్కి. సో శారీ అంతా కూడా చెక్స్ విత్ జరీ బూటాస్ వచ్చాయి. అది కూడా గోల్డ్ సిల్వర్ వీవింగ్స్ వచ్చాయి. సో చిన్న మిస్టేక్ కనిపించింది, కనిపించినప్పుడు చూపిస్తాను. నీ చేయి దగ్గరే ఉంది చూడు. ఇక్కడ చిన్న వీవింగ్ మిస్టేక్, బట్ స్టిల్ అది మేనేజబుల్ కిందికి వెళ్ళిపోతుంది. ఇది కూడా అంతే, వితౌట్ బ్లౌజ్ 855లో వస్తుంది శారీ. సో 855 షిప్పింగ్ ఛార్జెస్ అనేవి అడిషనల్గా ఉంటాయి, బ్లౌజ్ ఉండదు. ఇంత బ్యూటిఫుల్ చినాన్ శారీ బయట తీసుకోవాలంటే కమ్ సే కమ్ మీరే చెక్ చేసుకున్నాక మన దగ్గర తీసుకోండి. శారీలో ఒక చిన్న మిస్టేక్ కనిపించింది, స్క్రీన్కి పెట్టు. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇక్కడ చిన్న మిస్టేక్ కనిపించింది మాకు, కనిపిస్తే చూపించేస్తున్నాను. సో ఇది మిస్టేక్ అనుకోవచ్చు. శారీ అంతా కూడా సెల్ఫ్ ఎంబ్రాయిడరీ వచ్చింది. ఇది పింక్ అండి, మీకు వీడియోలో రెడ్ లాగా కనిపిస్తే చెప్తున్నాను. ఏముంది తెలుసా పీస్ అసలు, రియలీ రియలీ చాలా చాలా బాగుంది. ఇవన్నీ కూడా 2300కి తక్కువ రావు, నేను చెప్పినట్టే ఉంటాయి ఈ ప్రైజెస్. అండ్ దీనికి డార్క్ కలర్ కాంబినేషన్, రెడ్ కలర్తో బ్లౌజ్ పేరప్ చేశారు, కానీ రెడ్ దీనికి పనికి రాదు. మీ దగ్గర ఎటువంటి నేవీ బ్లూస్ ఉన్నా యాడ్ చేసుకోండి, బాగుంటుంది. సో బ్లౌజ్ రెడ్ కలర్లో వచ్చింది. 1550 షిప్పింగ్ ఛార్జెస్ ఉంటాయి. డ్యామేజ్ ఉంది కదా తగ్గించండి అని అట్లాంటివి అడగకండి. చినాన్స్ ఒరిజినల్ రేట్ తెలిసిన వాళ్ళు ఎవ్వరు తగ్గించమని అడగరు. నెక్స్ట్ వన్ చూద్దాం. 1650లో ఇంకొక బ్యూటిఫుల్ శారీ. ఇది మెరూన్ పింక్ షేడ్ అనమాట. ఓకే కదా, మెరూన్ పింక్ షేడ్లో ఉంది. కంప్లీట్గా మెరూన్ కాదు, కంప్లీట్గా పింక్ కాదు. 1650 రూపాయలు పడుతుంది. ఓకేనా? సో నచ్చిన వాళ్ళు పెట్టేసుకోండి. స్కర్ట్ బార్డర్ లాగా వస్తుంది. ఇదంతా కూడా pure embroidery work, print paint లాంటిది శారీలో ఏం లేదు. శారీ అంతా కూడా షైనింగ్ ఉంటుంది. మెటీరియల్ డ్యూయల్ కలర్స్ అనమాట ఇవన్నీ కూడా. ఇది బ్లౌజ్ కాన్సెప్ట్. The beautiful green, ఇది మ్యాంగో గ్రీన్. మనం ఫస్ట్ చూపించిన గ్రీన్ రామా గ్రీన్ అండి, కన్ఫ్యూజ్ అవ్వద్దు. ఇది మ్యాంగో గ్రీన్ షేడ్, మామిడి పచ్చ రంగు అంటారు కదా. So that is the exact colour of the sari. ఎందుకంటే వీడియోలో మీకు డిఫరెన్స్ అనిపించినా చెప్తున్నాను. ఫ్యాబ్రిక్ మాత్రం డెఫినెట్గా షైనింగ్ వస్తుంది. Pure quality of space silks. దీనిలో సెకండ్స్ కూడా ఉంటాయి, బట్ ఇంత ప్రైస్ పెట్టినాక మనం సెకండ్స్ ప్రిఫర్ చేయలేము. So top most quality with beautiful designer concept. So hurry up friends. Friends, ఒక బ్యూటిఫుల్ డిజైనర్ శారీ చూపిస్తున్నాను. కంప్లీట్గా పార్టీ వేర్ పీస్, జంగల్ థీమ్ వస్తుంది. ఇది కూడా స్పేస్ సిల్క్ ఫ్యాబ్రిక్. ఇందాక చూపించింది జార్జెట్ కదా, ఇప్పుడు చూపిస్తుంది స్పేస్ సిల్క్. కలర్ వేరియేషన్ వస్తుంది, ఎందుకంటే ఇది కల్నేత షేడ్ కాబట్టి మీకు క్యాప్చర్ అవ్వకపోవచ్చు. క్లియర్గా చెప్తాను, మీరు కూడా విన్నాక ఆర్డర్ పెట్టుకోండి. మంచి పింక్ షేడ్ అండి, ఓకేనా, ఆనియన్ పింక్ షేడ్. ఇదంతా కూడా ఎంబ్రాయిడరీ వర్కే. అండ్ బై the way ఇదంతా కూడా cut finishing with zari weaves అనమాట. కలర్ సూపర్గా ఉంది. మీకు నచ్చితే ఇమ్మీడియట్గా ఆర్డర్ పెట్టేసుకోండి. శారీ మొత్తం చూసినాకనే ప్రైస్ చెప్తా. అసలు ఎంత బాగున్నాయి కదా శారీస్, కేకా మీరేమంటారు? అండ్ హ్యాండ్స్ పర్పస్ కూడా మనకి చాలా బాగా వచ్చిందండి. వర్క్ అనేది ఈ విధంగా వచ్చింది. సో అస్సలు అంటే అస్సలు మిస్ చేసుకోవద్దు. Only for the price of, చెప్పేనా చెప్పేస్తున్నా, only for the price of 1615. 1615లో మీకు శారీ వస్తుందండి. మార్క్ శారీ మాత్రం ఎక్సలెంట్ అండి. 1615లో మీకు శారీ వస్తుంది. కలర్ కాంబినేషన్స్ అయితే చాలా బాగుంటాయి. ఇందులో ఏం కలర్ ఆప్షన్స్ ఉన్నాయో కూడా నేను మీకు చెప్పేస్తాను. మీకు ఏది నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకొని మీ ఆర్డర్స్ ప్లేస్ చేసుకోవచ్చు. హ్యాండ్స్ పర్పస్ కూడా బాగుందండి, వర్క్ వచ్చింది. అండ్ ఇంకొక బ్యూటిఫుల్ బ్లూ కలర్ కాంబినేషన్. ఇవన్నీ కూడా మీకు ఏమంటారు, షైనింగ్ ఉంటుంది. మెటీరియల్ అనేది చాలా బాగుంటుంది. సో 1615లో ఇంకొక బ్యూటిఫుల్ కలర్ ఆప్షన్ అండ్ ఇంకొక బ్యూటిఫుల్ శారీ. సో అన్నీ కూడా పేస్టల్ కలర్స్, మీకు రెగ్యులర్ కలర్స్ ఏం చూపించట్లేదు నేను. సో అన్నీ కూడా పేస్టల్ కలర్స్లో వచ్చాయి. అండ్ ఇంకొక బ్యూటిఫుల్ ఎల్లో కలర్ కాంబినేషన్తో శారీ. తర్వాత పీచ్ అండి, పీచ్ కలర్. సో అన్నీ కూడా మంచి మంచి కలర్ ఆప్షన్స్ పెడుతున్నాను. మీకు ఏది నచ్చితే అది ఆర్డర్ పెట్టేసుకోండి. And next one last piece, వైట్. సో వైట్ కావాలనుకున్న వాళ్ళు కూడా ఆర్డర్ పెట్టుకోవచ్చు. So all at 1615 and shipping అనేది అడిషనల్గా ఉంటుంది. ఇప్పుడు కొన్ని డార్క్ చార్ట్లో చూపిస్తాను. డార్క్ చార్ట్లో మీకు ఏవి నచ్చితే ఆర్డర్ పెట్టేసుకోవచ్చు. సో ఇవన్నీ కూడా ప్యూర్ స్పేస్ సిల్క్ ఫ్యాబ్రిక్స్ వస్తాయి. అన్నీ కూడా మీకు డిజైనర్ పీసెస్ అనమాట. అస్సలు అంటే అస్సలు మిస్ చేసుకోవద్దు. ఆల్మోస్ట్ 2200, 300 రేంజ్ ఉండే ప్రోడక్టే మీకు ఇవ్వడం జరుగుతుంది. ఎంత బ్యూటిఫుల్ శారీని మిస్ చేసుకుంటారా friends? Pure chinon with all over వచ్చిందండి. ఓపెన్ చేస్తున్నాను. కేకా కదా, skirt border and end of the day it is very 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 beautiful. And blouse green వచ్చింది. ఇది మన వీడియో నచ్చితే తప్పకుండా లైక్ ಮಾಡು, షేర్ ಮಾಡು, సబ్స్క్రైబ్ ಮಾಡು and don't forget to comment. Thank you so much for watching. Tata, bye bye, నమస్కారం.